కరోనా ఈ పేరు చెప్తే ఒక భయం అయితే ప్రతి ఒక్కరిలో మొదలవుద్ది. ఎందుకంటే ఆల్రెడీ దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుందో చూసాం. కాకపోతే ప్రస్తుతం కరోనాకి సంబంధించి మరో వేరియంట్ ఇప్పుడు మన మధ్య విచ్చలవిడిగా తిరుగుతోంది. అలాగని చెప్పి ఆ వేరియంట్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు అంటున్నారు వైద్యులు. అయితే డాక్టర్లు చెప్తున్నది మాత్రం అప్రమత్తంగా ఉండండి, తగిన జాగ్రత్తలు తీసుకోండి అనేది. అయితే కరోనా కేసులు పెరుగుతున్నాయి, వాటితో పాటు మరణాలు కూడా పెరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కరోనా మరణాలు స్టార్ట్ అయ్యాయి. కాకపోతే 60 ఏళ్ళు పైబడిన వారిలో మాత్రమే ఈ కరోనా మరణాలు అయితే జరుగుతున్నాయి. తాజాగా అంటే ఒకటి, ఇది అత్యంత ప్రమాదకరం ఏమీ కాదు, అలాగని నిర్లక్ష్యం ఎట్టి పరిస్థితుల్లో వహించొద్దు అని చెప్తున్నారు. రాష్ట్రంలో అక్కడక్కడ కోవిడ్ కేసులు అయితే నమోదవుతున్నాయి. 2020లో ఫస్ట్ వేవ్, 2021లో సెకండ్ వేవ్ నమోదైనంత స్థాయిలో కేసులు అయితే లేవు. ప్రస్తుతం కోవిడ్ నిర్ధారణ పరీక్షలు చేయించుకుంటున్న వారిలో 5 నుంచి 7% మంది మాత్రమే పాజిటివ్ తేలుతున్నాయి. ఎవరికీ ప్రాణాపాయ పరిస్థితి లేదు. ప్రస్తుతం రాష్ట్రంలో 5 యాక్టివ్ కేసులు మాత్రమే ఉన్నాయి. ఇప్పటివరకు ఒక్క మరణం కూడా నమోదు కాలేదనేది. విశాఖపట్నంలో ప్రైవేట్ ఆసుపత్రిలో కోవిడ్తో ఒకరు మరణించినట్టు వార్తలు వచ్చినా అధికారులు కొట్టిపారేశారట. ప్రస్తుతం నమోదవుతున్న కేసుల్లో తీవ్రత అంతగా ఉండడం లేదు. పైగా పాజిటివ్గా నిర్ధారణ అయిన 4-5 రోజుల్లోనే బాధితులు కోలుకుంటున్నారు. ఇప్పటివరకు నమోదైన కేసుల్లో జ్వరం, జలుబు, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు వంటి లక్షణాలు మాత్రమే కనిపిస్తున్నాయి. జ్వరం తీవ్రంగా ఉన్నవారు కాస్తంత ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు రాష్ట్రంలో అయితే మాత్రం మరో 3 కేసులు వచ్చినాయి అంటే, అంతేకాదు హౌస్ సర్జన్కు కూడా కరోనా సోకినట్టు తేలిందట. కాకపోతే 24 గంటల్లోనే మళ్ళీ టెస్ట్ చేస్తే మళ్ళీ నెగిటివ్ కూడా వచ్చిందట. ముందు పాజిటివ్ వచ్చి తర్వాత నెగిటివ్ కూడా వచ్చిందట. అంటే కరోనా ఇప్పుడున్న వేరియంట్ అయితే అంత భయపడాల్సింది కాదు, కాకపోతే అప్రమత్తంగా ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం వహించొద్దు అనేది డాక్టర్లు చెప్తున్నారు. అంటే మాస్క్ ఖచ్చితంగా ధరించండి, శానిటైజర్ ఉపయోగించండి, సోషల్ డిస్టెన్స్ పాటించండి, రద్దీగా గుమిగూడి ప్రజలు ఉన్న చోటకి వెళ్లకుండా ఉండడం మంచిది. ప్రధానంగా అన్నిటికీ మించి మాస్క్ ధరించండి, శానిటైజర్ వాడండి. ఇది నిర్లక్ష్యం వహించిన వాళ్ళ యొక్క ప్రధాన కర్తవ్యం. మేము నిర్లక్ష్యంగా ఉంటాను అంటే అన్నీ మానేయండి, వెళ్ళిపోండి, కరోనా తెచ్చుకోండి, ఇంకంతే. ఇంక అంతకు మించి ఎవరేం చెప్పలేరు.